కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే మొదటి సంవత్సరంలోన ఫస్ట్ వీడియో ఉగాది వీడియో పండగ వీడియోని మీతో షేర్ చేసేసుకున్నాను. అందరూ చూస్తారు కదా, మంచి కామెంట్స్ వస్తాయి, లైక్స్ వస్తాయని చాలా ఆశించాను. కానీ ఎవరూ చూడనట్టున్నారు. అసలు ఆ వీడియోకి వ్యూస్ కూడా ఏమీ రాలేదు. ప్లీజ్ ఎవరికైనా నోటిఫికేషన్గా వెళ్ళనట్టుంటే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి చూస్తారని, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేసేయండి. ఉగాది పండగ వీడియోలోన ఒక్కటి మిస్ అయింది, అదేంటో గెస్ చేసి కామెంట్ చేయండి అని అడిగాను కదా. ఎవరైనా ఒక్కరైనా కామెంట్ చేస్తారు, గెస్ చేస్తారు అని అనుకున్నాను, కానీ ఎవ్వరు కూడా కామెంట్ చేయలేదు. బహుశా ఆ వీడియో ఎవరికి కూడా నోటిఫికేషన్గా వెళ్ళలేదనుకుంటా, లేదంటే నచ్చలేదనుకుంటా. అది ముగ్గు వీడియో మిస్ అయింది. ఆ మిస్ అయింది ఏంటంటే ముగ్గు. మన వీడియో స్టార్టింగ్లోనే ముగ్గుతోనే స్టార్ట్ అవుతుంది కదా, కానీ ఆ రోజు పూజ వీడియోతో స్టార్ట్ చేశాను. ఎందుకంటే ముగ్గు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, పూజ ముగ్గు అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకు కూడా బోరింగ్గా అనిపిస్తుంది కదా అని ముగ్గుని మళ్ళీ షేర్ చేసేసుకుందాంలే అని ఒక్క పూజ వీడియోని మీతో షేర్ చేసేసుకున్నాను. ఫ్రైడే రోజు కానీ పండగలప్పుడు కానీ కొంచెం స్పెషల్గా ముగ్గు వేసేసుకుందాం, కొంచెం పెద్దగా వేసుకుందాం, కలర్స్తో వేసేసుకుందాం అని అనుకుంటాం కదా. ఉగాది పండుగ రోజు వేసుకున్న ముగ్గు ఇది. మా పాప నేను వేస్తానమ్మా అనేసి అన్నది. ఇంకా తను వేస్తా అంటే ఇంకా వీడియో షూట్ చేయాలి కాబట్టి ఇంకా పూజ లేట్ అయిపోతుంది కదా అని గడపకి ఆ ద్వారణం లాగా గడప ముంగట వేసుకొని ముగ్గు వేసేసుకోలేదు. పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక ప్రసాదం తీసేసుకున్నాక ఇద్దరం కూర్చొని ఇంకా ముగ్గు వేస్తున్నాము. మా పాపకు కూడా నాలాగే ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టము. అందులోనూ కూడా పెద్ద పెద్ద ముగ్గుల్ని పెంచేసుకుంటుంది. నేను ఆ రోజైతే కమల ముగ్గు వేద్దామని నేను అనుకున్నాను, కానీ ఎప్పుడు రొటీనే కదమ్మా కమల ముగ్గు ఎప్పుడు వేస్తావు కదా, కొంచెం డిఫరెంట్గా వేద్దాము అని తను ట్రై చేసింది. ఇంకా నేను వచ్చేసరికి చాక్ పీస్తోని అవుట్లైన్ అంతా గీసి పెట్టింది. మనకి స్టార్టింగ్లో ఇలాంటి వేసేసుకోవాలి రాదు అనుకుంటే చాక్ పీస్తో ఫస్ట్ మనం అవుట్లైన్ గీసుకొని తర్వాత ముగ్గు పిండితో మనము వేసేసుకుంటే ముగ్గు చూడడానికి అందంగా ఉంటుంది.
వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముగ్గు వేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా అక్కడ మా పాప అయితే అవుట్లైన్ ఇంకా గీసి రెడీ చేసి పెట్టింది. ఇంకా నేను వెళ్ళి ఇద్దరం కలిసి కలర్స్ అయితే వేస్తున్నాము. ముందు రోజు నైటే చెప్పింది, అమ్మ ఇద్దరం కలిసి ముగ్గు వేద్దాము, మాకు కూడా ఎలాగో సెలవు కదా, పూజ ఫస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాక ముగ్గు వేసేసుకుందాము అని చెప్పింది. ఇంకా తను చెప్పిందిలా నేను కూడా పొద్దున్న ముగ్గు వేయలేదు, ఎందుకంటే పండగతోని పాపం డిసప్పాయింట్ అవుతుంది కదా, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఎదురుగా అయితే మాకు ప్లేస్ ఉంది కదా, అక్కడంతా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంటి ఎదురుగా ద్వారం దగ్గర ఇంకా ముగ్గు పెట్టేసుకోలేదు. ఇంకా మా పాప లేసి స్నానం చేసుకొని పూజ అన్నీ అయినాక రెడీ అయినాక ఇద్దరం కలిసి ముగ్గు అయితే వేసేసుకుంటున్నాము. కొత్త సంవత్సరంతో బాధ పెట్టించడం ఎందుకులే అని ముగ్గు వేస్తున్నంతసేపు చాలా ఇంట్రెస్ట్గా నాతో పాటు చాలా ఓపికగా వేసింది. ఇలా కలర్స్ వేసుకొని అన్నీ వేసుకుంటే కొంచెం ఎక్కువ టైమే తీసేసుకుంటుంది కదా. ఇక్కడ వీడియోలో చూపించేది ఒక 3-4 మినిట్స్ అంతేని, కానీ మినిమం ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది ముగ్గు వేసుకోవడానికి. అంత టైం కూడా ఓపిక నాతో పాటు కూర్చొని ముగ్గు అయితే వేయడానికి హెల్ప్ చేసింది. మన పండగలప్పుడు ఎలా ముగ్గు వేసేసుకోవాలి ఏంటి అనేది చిన్నప్పటి నుంచే అర్థమవుతూ ఉంటుంది. పండగప్పుడు స్పెషల్గా ముగ్గు వేసుకోవాలి, డైలీ అప్పుడు ఇలా ముగ్గు వేసేసుకోవాలి, ముగ్గుకి ఇంత టైం పడుతుంది, దాన్ని మేనేజ్ చేసుకోవడానికి అన్నిటికి కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఇప్పటి నుంచేని. ఇలా వాళ్ళ దగ్గరుండి వాళ్ళ చేత కూడా ఏపిస్తూ మనం కూడా ప్రతిదీ చెప్తా ఉంటే ముగ్గుకి ఇంత టైం తీసుకుంటుందా, ఎంత ఓపిక ఉండాలి అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది, నేర్చుకుంటారు అని నేను అనుకుంటాను. మీరేమంటారా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని, తప్పకుండా ఒక్క లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముగ్గంతా కంప్లీట్ అయిపోయినాక వాళ్ళ నాన్నకి నాకు అడుగుతుంది, అమ్మ ఈ ముగ్గు బాగుందా బాగాలేదా అని. ఎందుకంటే తనే కదా అవుట్లైన్ వేసి మొత్తం డిజైన్ చేసింది. చాలా బాగుందమ్మా అనేసి అంటే ఇంకా చాలా సరదా పడుతుంది. మీరు కూడా తప్పకుండా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకొక ముగ్గు వేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా పిల్లలకి. మనం ఎంత ఎంకరేజ్ చేస్తే అంత బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ప్లీజ్ తప్పకుండా ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి.
ఇక్కడి నుంచి వీడియో అయితే నెక్స్ట్ డే రోజు ఈవినింగ్ మా పిల్లలకి పానీపూరి కావాలి అంటే ఇంకా నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఎప్పుడు కూడా చేసేసుకుంటాను. బయటదంటే వాళ్ళకి ఎక్కువగా పడదు, అంత హైజీన్ కూడా కాదు కదా, నిల్వ ఉంటుంది వాటర్, మంచిది కాదులే అని ఇంట్లో నేనే ప్రిపేర్ చేసేసుకుంటాను ఎప్పుడు. మళ్ళీ ఒక ప్లేటు బయట తింటే మహా అయితే ఒక ప్లేట్ 2 ప్లేట్లు తింటే ఇంకా మనీ కూడా ఎక్కువ అవుతుంది కదా. అదే మనం ఒక ప్యాకెట్ తెచ్చుకొని ఇంట్లోనే వాటర్ని ప్రిపేర్ చేసి మనమే చేసిస్తే వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని ఇష్టంగా తింటారు. కొద్ది రోజులు అడగడం మానేస్తారు, ఎందుకంటే ఇష్టంగా కడుపు నిండా తింటారు కాబట్టి హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ రావు, ఎందుకంటే మనం నీట్గా అన్నీ చేసేసుకుంటాం కాబట్టి. పానీపూరి వాటర్ తయారు చేయడం అందరికీ తెలుసు అనుకుంటా, కాకపోతే నేను ఎలా చేస్తానా అనేది ఇక్కడ మీతో షేర్ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా ఈక్వల్గా ఒక్కొక్క కట్ట తీసేసుకొని పట్టులు పురుగులు లేకుండా చూసుకొని ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి అయినా మిరియాల పొడి అయినా ఈ రెండిట్లో ఏదో ఒకటి చూసి మనం యూజ్ చేసుకుంటే మంచిది. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చినే తీసేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి డైజెషన్ బాగా అవుతుంది, మనకి మంచిది. మిరియాల పొడి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అలా కాకుండా పచ్చిమిర్చి వేసుకోవడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీ చాయిస్ ఏదైనా వేసేసుకోవచ్చు. కొంచెం కల్లుప్పు జీలకర్ర వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఆ పేస్ట్ అనేది ఉంటుంది కదా, అదేమి మనము వడబెట్టక్కర్లేదు, మనం కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకున్నామంటే ఫైన్ పేస్ట్ అయితే అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసేసుకొని టేస్ట్ చూసి ఉప్పు కానీ సరిపోకపోతే కొంచెం వేసుకొని నిమ్మరసం వేసేసుకోవాలి ఒక 2 కాయలు, లేదంటే మన పులుపుకు తగ్గట్టు ఒక కాయ వేసుకొని చాట్ మసాలా ఉంటుంది కదా అది కొంచెం అంతా వేసుకుంటే బయట పానీపూరి ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఆలు కూడా అక్కడ కడిగి పెట్టేసుకున్నాను కదా చూసారు, అవి ముక్కల్లా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఈ పానీపూరి వాటర్ మనం తయారు చేసే లోపు ఆలు కూడా ఉడికిపోతుంది. కిచెన్లో ఉన్నంతసేపు ఇలా రెండు పనుల్ని మనం చేసేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మా పిల్లలు కూడా తొందర పెడతా ఉన్నారు, అమ్మ అయిందా అయిందా అని. ఇంకా ఆలు అయితే ఉడికిపోయింది, వేడివేడిగా ఉండేటప్పుడే తొక్క అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 3-4 డేస్ అని అడుగుతా ఉన్నారు, అలాగా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నా వీడియోస్ ఎడిటింగ్, ఈ పండుగలు కొంచెం ఖాళీ లేదు అలా అని ఇంక ఈరోజు చేస్తుంటే వాళ్ళకు కూడా ఎప్పుడు తినాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా మా పాప కూడా వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేసింది. అలా హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకు కూడా అది ఎలా తయారు చేస్తున్నామా ఏంటా అందులో ఏమేమి వేస్తున్నామా అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. వాళ్ళు ఏదైనా అడిగిండ్రు అంటే ఇంకా వాళ్ళిద్దరిని కూడా పక్కనే పెట్టుకొని చేసుకోవడం నాకు అలవాటు, అలా నాకు ఇష్టం కూడా. వాళ్ళతో కొంచెం మాట్లాడుతుండి చేస్తూ ఉంటే మనం కూడా పని చేసినట్టు అనిపించదు, వాళ్ళకు కూడా అన్ని నేర్పించే వాళ్ళం అవుతాము, కొంచెం కొంచెంగా తెలుసుకుంటారు.
పానీపూరిలోకి కూర అయితే కట్ చేసేసుకుంటున్నాము. ఆలుగడ్డని కట్ చేసి ఒక 3 విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం గరిటతో ఇట్లా మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. అందులోకి కొంచెం అంత ఉప్పు, కొంచెం కారము, కొంచెం చాట్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది పానీపూరిలోకి. ఎందుకంటే అది కూడా స్పైసీగా ఉంటుంది కదా. ఇందులో ఇవి సరిపోతాయి, ఇంకేం యాడ్ చేయని అవసరం లేదు. మా పాపకి ఇలా అయితేనే ఇష్టము. ఇంకా ఆ కర్రీని వేరే వేరేగా చేస్తే అస్సలు ఇష్టపడదు కనుక చాలా సింపుల్గా చేసేసుకుంటాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందా ఏంటనేది కామెంట్ చేయండి. ఈ మసాలాలన్నీ కూడా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది. పిల్లలకి హెల్తీగా ఇచ్చే వాళ్ళం అవుతాము. వాళ్ళు కూడా బయట అడగకుండా ఇంట్లోనే చెయ్యమ్మా అని అడుగుతూ ఉంటారు. మా పిల్లలైతే ఎప్పుడు కూడా నేను చాలా ఇయర్స్ నుంచి ఇలాగే చేసేసుకుంటాను. పానీపూరి ఉంటుంది అది మాత్రం బయటదే తెచ్చేసుకుంటాము ఒక ప్యాకెట్. ఎందుకంటే మనము ఎంత బాగా చేసినా కూడా అంత బాగా రావు కాబట్టి ఆ ఒక్కటి మాత్రం ఒక ప్యాకెట్ తెచ్చేసుకుంటాము. ఒక ప్యాకెట్ 100 రూపీస్ ఉంటుంది. చాలా ఇష్టంగా కడుపు నిండా కూడా తినొచ్చు.
అయితే చేస్తున్నాను. మనిషి మనిషికి ఛాలెంజ్ చేసుకుంటామని చెప్పారు కదా, నీకు 5 అక్కకు 5, ఓకేనా? ఎవరు ఫస్ట్ తింటారు? ఓకే, నువ్వు ఒట్టి వాటర్తోనే కదా తింటావు, నువ్వు కర్రీ పెట్టుకున్నా. ఆనియన్స్ ఇదిగో ఇక్కడ వేసాను.
తొందరగా అయిపోతుంది.
సరే,
రెడీ స్టడీ గెట్ గో.
ఎవరు ఫస్ట్?
ఎవరు ఫస్ట్?
అరే నాది బొక్క.
ఇవన్నీ వేసుకొని నేను ఎట్లా తినాలమ్మా?
ఫాస్ట్గా రాముడిది ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది రాముడిది.
నేను వేసి ఇవ్వనా నాన్న నీకు? నీకు వేసి ఇవ్వనా, నువ్వే వేసుకుని తింటావా? వద్దు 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 చిట్టని, కర్రీ పెట్టుకో, నీకు కర్రీ అంటే ఇష్టం కదా. ఎట్లా ఉంది టేస్ట్? బాగుందా?
రాముడు ఇవి రెండే ఉన్నాయి. నెమ్మదిగా నెమ్మదిగా
నెమ్మదిగా తిను నాన్న, పొలవరిపోతావు.
కర్రీ పెట్టుకోవచ్చు కదా.
ఛాలెంజ్ ఏమొద్దు, ఇంట్రెస్ట్గా ఎంజాయ్ చేస్తూ తినండి. చిటి కర్రీ పెట్టుకోనన్నా, ఛాలెంజ్ ఏం లేదులే, నిదానంగా తిను, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటుంది కదా, పొలవరిపోతారు మళ్ళీ.
No challenge.
తమ్ముడే గెలిచిండు.
Ramu wins.
Very good. 3 వేస్తున్నా,
Okay.
కళ్ళు నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
నీకు 3 అక్కకి 3, ఓకేనా?
Ready steady set go.
మెల్లగా స్లోగా
రాము స్లో తిను, పర్లేదు, కాంపిటీషన్ ఏం లేదులే.
స్లోగా తిను నాన్న, కాంపిటీషన్ ఏం లేదు. పాపం నీ వాళ్ళ అక్క కర్రీ తినట్లేదు.
మరి కర్రీ వేసుకోకపోతే డొక్కులు తినడానికి ఎందుకు నాన్న?
వెరీ గుడ్, అక్క గెలిచింది ఈసారి. అక్క చూడు అయిపోయింది అక్కది.
పానీపూరి అంటే చిన్నాళ్ళ నుండి పెద్దవాళ్ళకి అందరూ ఇష్టపడతారు. అదే మనం బయట తింటే హైజీన్గా ఉండదు. ఇంట్లో చేసుకుంటే శుభ్రతకి శుభ్రత, మనకి హెల్తీగా బాగుంటుంది. మీరు కూడా వీలుంటే ట్రై చేయండి.
పిల్లలు
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.
మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఈ
జై హింద్.
జై హింద్.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.